నిజామాబాద్ జిల్లాను డెంగ్యూ భయపెడుతుంది. ఒక్కసారిగా కేసులు పెరిగిపోతున్నాయి. కొన్ని రోజులుగా తీవ్రమైన ఎండలు, ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా దోమలు పెరిగిపోతున్నాయి. దీనికి తోడు అపరిశుభ్ర వాతావరణంతో డెంగ్యూ లక్షణాలతో బాధపడుతున్న వారి సంఖ్యను మరింత పెంచుతోంది. డెంగ్యూ బారిన పడిన వారి ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ డెంగ్యూ నుంచి కోలుకుంటున్నారు. ముఖ్యంగా డెంగ్యూ చిన్నపిల్లలను ప్రభావితం చేస్తుంది.
నిజామాబాద్ జిల్లాలో డెంగ్యూ వైరస్ ప్రైవేట్ ఆసుపత్రులకు కాసుల వర్షం కురిపిస్తోంది. జ్వరం రావడంతో డెంగ్యూ సోకిందనే అనుమానంతో చిన్నారుల నుంచి పెద్దల వరకు ప్రైవేట్ ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. డెంగ్యూ జ్వరం రావడంతో ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులకు వచ్చే రోగులకు పరీక్షలు నిర్వహించి డెంగ్యూ పాజిటివ్ అని, ప్లేట్లెట్స్ కౌంటింగ్ తగ్గిందని భయపెడుతున్నారనే విమర్శలున్నాయి. నిజామాబాద్, కామారెడ్డి జిల్లా కేంద్రాల్లోని ప్రైవేట్ ఆసుపత్రులు వైరస్ జ్వరాలతో పాటు డెంగ్యూ చికిత్స కోసం వచ్చే వారితో కిటకిటలాడుతున్నాయి. వాతావరణ మార్పుల సమయంలో వైరల్ జ్వరాలు రావటం సాధారణం కాగా వాటిని కూడా డెంగ్యూ పాజిటివ్గా చూపుతూ వైద్యం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో డెంగ్యూ వైరస్ కేసులు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. గతంలో ఏడాదికి మూడు వందల కేసులు నమోదయ్యేవని, ప్రస్తుతం నూట యాభై డెంగ్యూ పాజిటివ్ కేసులు నమోదైనట్లు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నారు. డెంగ్యూ వైరస్ కేసులు ఎడిసా అనే దోమకాటు వల్ల సోకుతుందని వైద్య శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్తో సహా మిగతా మూడు మున్సిపాలిటీల్లోనూ అత్యధికంగా డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. ఇళ్ల సమీపంలో చెత్తా చెదారంతో పాటు ఇంటి ఆవరణలో నీటి నిల్వ కేంద్రాలే దోమలకు ఆవాసాలుగా మారుతున్నాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం డెంగ్యూ వైరస్ను గుర్తించే ఎలిసా టెస్ట్ కేవలం నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఉండగా, అందుకు విరుద్ధంగా ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తున్న వైద్యులు సాధారణ జ్వరాలను కూడా వైరల్ జ్వరాలని చెప్తూ రోగులకు వైద్యం చేస్తూ నిండా ముంచుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో డెంగ్యూ వైరస్కు చికిత్స అందించే వైద్యులు ప్లేట్లెట్స్ అందుబాటులో ఉన్నప్పటికీ డాక్టర్లు తమ సొంత దవాఖానాలకు రోగులను తరలించి వారి నుంచి డబ్బులు లాగుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా అందే వైద్య సేవలను కాదని మిడిమిడి వైద్య సేవలు చేస్తూ కొందరు ల్యాబ్ టెక్నీషియన్లు ఇచ్చే రిపోర్టుల ఆధారంగా ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయని ఎమర్జెన్సీ వైద్యం చేయాలంటూ అడ్మిషన్లు తీసుకుని వేల రూపాయలు లాగుతున్నారు ప్రైవేటు వైద్యులు. కేవలం డెంగ్యూ జ్వరంతో ఇన్పేషెంట్గా ఉంటే ప్లేట్లెట్స్ లెక్కించి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు లాగుతున్నారు. ప్రతి సీజన్లో జరిగే దోపిడీ ఈసారి అడ్వాన్స్డ్గా తెరలేపినట్టయింది. జ్వరాలతో వచ్చే రోగులకు ఇబ్బందులు తలెత్తకుండా నిజామాబాద్ జిల్లా ఆసుపత్రిలో అన్ని రకాల ఏర్పాట్లు చేశామని నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమరాజ్ తెలిపారు.
జూన్ నుంచి సెప్టెంబర్ వరకు మనం చూసుకున్నట్టయితే వర్షాకాలం ఉంటుంది కాబట్టి ఆ టైంలో సీజనల్ వ్యాధులు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. వైరల్ ఫీవర్స్ ఏవైతే ఉన్నాయో రొటీన్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ కేసెస్ ఒక డెంగ్యూ వస్తున్నాయి. అండ్ మిగతావి మలేరియా అయితే రికార్డ్ అవ్వట్లేదు. And routine viral fevers, chikungunya అట్లాంటివి చూసుకున్నా కానీ ఒక పది కేసుల వరకు వస్తున్నాయి. సో బట్ కాకపోతే ఏంటంటే బయట ఎక్కువగా ఉన్నట్టుగా ప్రచారంగా ఉంది. అండ్ అది ఒకటి రెండు రోజులకి తగ్గిపోయే రొటీన్ నార్మల్ జ్వరం కూడా అయి ఉండొచ్చు. కానీ ఏదైనా జ్వరం వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా హాస్పిటల్లో వచ్చి పరీక్షలు చేయించుకుంటేనే అది ఎందువల్ల వచ్చింది అనేది ఒక కన్ఫర్మేషన్ వస్తుంది.
జిల్లాలో డెంగ్యూ జ్వరాలు మరింత పెరగకుండా కట్టడి చేయాల్సిన అవసరం ఉందని స్థానికులు కోరుతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులు, ల్యాబ్ల అడ్డగోలు టెస్టులపై వైద్య ఆరోగ్య శాఖ నిఘా పెట్టాలని రోగులు కోరుతున్నారు.
ఇట్లా బ్లడ్ టెస్ట్ చేస్తే జ్వరం ఉందని తెలిసింది, ఆ డెంగ్యూ అని తెలిసింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ దాని మీద మెడికేషన్ నడుస్తుంది ఫోర్ డేస్ నుంచి. బాగానే జరుగుతున్నాయండి ల్యాబ్ టెస్టులు అన్నీ, అంతే మెడికేషన్ అప్ టు డేట్ నడుస్తూ ఉంది. ఫోర్ డేస్ అవుతుంది, అంటే ఫోర్ డేస్ అవుతుంది అడ్మిట్ అయ్యి. నాకు డే బై డే అప్డేట్ చెప్తా ఉన్నారు, ఇట్లా ఉంది, ఫీవర్ ఉంది, టెస్ట్ కూడా డైలీ నడుస్తూ ఉంది. ఇప్పుడు బాగుంది, కొంచెం క్యూర్ అయినా. ఓకే, ఇప్పుడు ఎట్లా అంటే కొంచెం నా అంతట నేను నడిచి అంత చేయగలుగుతాను. ఇంతకుముందు అసలు అట్లా చేయలేకపోతుండే.
మా బాబు ఫోర్ డేస్ క్రితం ఫీవర్ వచ్చింది. బాబు నా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తే ఇక్కడ బ్లడ్ టెస్ట్ రాశారు. బ్లడ్ టెస్ట్లో డెంగ్యూ అని తేలింది. డెంగ్యూ జ్వరం ఉంది కాబట్టి అడ్మిట్ చేసి మంచి ట్రీట్మెంట్ బాగా చేస్తున్నారు. మెడిసిన్ అది బాగా ఇస్తున్నారు. డాక్టర్లు కూడా మంచిగా చూస్తున్నారు. మంచిగా నీట్గా ఉంది హాస్పిటల్. హెల్త్ క్యూర్ అయింది మాకు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయింది. ఇంకా టూ డేస్ వన్ డేస్లో డిశ్చార్జ్ చేస్తాము.
వాతావరణంలో వస్తున్న మార్పులతో డెంగ్యూ జ్వరాలు నిజామాబాద్ జిల్లాలో డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. డెంగ్యూతో పాటు వైరల్ జ్వరాలు కూడా పెరుగుతున్నాయి. నెల రోజులుగా ఆసుపత్రుల్లో ఇన్పేషెంట్ల సంఖ్య పెరిగింది. మళ్లీ వర్షాలతో దోమలు పెరిగే అవకాశం ఉంది. ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి.